ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు ఈ మహమ్మారి వచ్చిన దగ్గర నుండి మా ఆర్థిక స్థితి, మా వ్యాపారము, మా కుటుంబ పరిస్థితి చాలా భయంకరమైన దీనస్థితిలోకి వెళ్ళిపోవడం జరిగింది. చాలా నష్టపోయాము, బయటపడలేకపోతున్నాము. అలాగే మేము రోజు టీవీలో వారఫలాలు చూస్తూ ఉన్నాము. ఈ రాశి వారికి బాగోలేదు, ఈ రాశి వారికి బాగుంది అని చెప్తూ ఉన్నారు. మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, మానసికంగా ఒత్తిడికి లోనవుతున్నాము, కుటుంబపరంగా కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఇలాంటి వాటి నుండి బయటపడడానికి ఏదైనా ఉపాయం ఉందా అని చాలామంది అడగటం జరిగింది. వారందరి కోసం ఈరోజు అత్యంత ప్రభావవంతమైన మన పూర్వీకులు మనకు చెప్పిన పురాతనమైన 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయాన్ని చెప్తాను. మీరు ఎవరైనా సరే మతము, జాతి, కులము ఇలా ఏమీ ఆలోచించకుండా ఈ చెప్పిన ఉపాయాలని ప్రయత్నపూర్వకంగా ప్రయత్నం చేయండి. ఇవన్నీ మనం మన పూర్వీకులు తంత్రగ్రంథాల్లోనూ మంత్రగ్రంథాల్లోనూ అలాగే శాస్త్రాల్లో కొన్ని కథల రూపంలో కూడా వాటి వివరణ ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎవరైతే ఆర్థికంగా కలిసి రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో, కుటుంబంలో ఎప్పుడు గొడవలు జరుగుతూ మనశ్శాంతి లేకుండా ఉన్నారో, భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు అవుతూ ఉన్నాయో, వాస్తు బాగోలేదని బాధపడుతూ ఉన్నారో, అలాగే పితృదేవతల యొక్క ప్రభావం చేత కలిసి రావటం లేదు బాధపడుతున్నారు, అలాగే శని భగవానుడి యొక్క ఇబ్బంది వల్ల జాతకం బాగోలేదని బాధపడుతున్నారు, వాళ్ళందరూ కూడా నేను చెప్పే ఉపాయాలని ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి. ఇందులో చెప్పే పదార్థాలు కానీ అలాగే ఇందులో ఉన్న వస్తువులు కానీ మీకు అందుబాటులో లేకపోతే మాత్రం ప్రయత్నించేమాకండి. మొట్టమొదటిగా మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఎన్నో రకాల సమస్యల మీద వీడియోలు చేశాను, 10,000 దాకా ఉన్నాయి. మీరు ఏది ఆచరించగలిగితే అది ప్రయత్నించేయండి. అర్థం కాకపోయినా, చెప్పింది అర్థం కాకపోయినా, ఒకవేళ పదార్థం దొరకకపోయినా మీరు ఉపాయాన్ని ప్రయత్నించేయమాకండి. నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఏదైనా నమ్మకం విశ్వాసంతోనే ప్రయత్నం చేస్తేనే ఫలితాలు వస్తాయి. ఇందులో లేనిపోని అపోహలు అంటే 12 రాసుల వాళ్ళు ఈ రాశి బాగోలేదు కదా దానివల్ల ఇలా జరుగుతుందేమో అని భయాలు పెట్టుకోకండి. ఎందుకంటే దైవబలం ముందు ఏదీ పనిచేయదు, అది గుర్తుంచుకోండి. దైవం శక్తి ముందు గ్రహస్థితి ఏమీ ఇబ్బంది పెట్టదు, అది గుర్తుంచుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే ఉపాయాలు కూడా చాలా తేలికైనవి, ఇంట్లో చేసుకోగలిగేవి. ఈ పదార్థాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. మొట్టమొదటిగా ప్రతిరోజు మీరు నిద్ర లేచిన తర్వాత ఆడవారైనా మగవారైనా సరే ఏ ఇంటిలో అయితే ఉంటున్నారో ఆ ఇంటిలో, ఇంటి బయట, గుమ్మం బయట, మీరు అపార్ట్మెంట్లో ఉన్న ఇలాంటి కాపర్ చెంబులో నీళ్లు తీసుకొని కొద్దిగా చిలకరించండి బయట, గుమ్మం బయట. మొట్టమొదటిది. ఒకవేళ మీకు అలాంటి అవకాశం లేకపోతే మీరు ఏం చేస్తారంటే మీ వంటగదిలో ఇలా మట్టి కుండలో కానీ, చిన్న కుండ అయినా పర్వాలేదు, మట్టి కుండ కానీ, కాపర్ కానీ, ఇత్తడి కానీ, స్టీల్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ కాకుండా వీటిల్లో మీ వంటగదిలో ఖచ్చితంగా నీరు ఉండే విధంగా, అంటే ఎప్పుడూ నీరు స్టాక్ ఉండాలి. ఖాళీ అంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయండి అలా కాదు, మట్టి కుండలో కానీ కాపర్ చెంబులో కానీ, అంటే లోటాలో అయినా బిందులో అయినా ఒక దాంట్లో ఎప్పుడూ కూడా నీళ్లు ఉండాలి, ఖాళీగా ఉండకూడదు. అలా మీరు పెట్టుకోండి. 24 గంటల తర్వాత ఆ నీటిని మీరు మొక్కల్లో పోసేయండి, లేదా మీరు షింకులోనే పోసేయండి. కానీ మళ్ళీ కొత్త నీరు పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు దోషాలు, అంటే పితృదోషాలకు సంబంధించిన ఇబ్బందుల వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే వాటి వల్ల వచ్చే ఇబ్బందులు తగ్గుతాయి. ఇది మీరు ఏ కుండనైనా వాడవచ్చు, ఇలా మట్టి ముంత చిన్న ముంతనైనా వాడవచ్చు. ఇది రెండవది. మూడోది చెప్తాను. మూడవది, మీ ఇంటి గుమ్మానికి కంపల్సరిగా మామిడాకు తోరణాన్ని కట్టండి. అంటే ఎలా పండగలు కడుతూ ఉంటామండి, పండగలు కాకపోయినా మీరు 15 రోజులకు ఒక్కసారి అమావాస్యకి పౌర్ణమికైనా సరే మామిడాకు తోరణాన్ని కట్టండి. ఎందుకంటే మామిడి చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. శివపురాణం ప్రకారం మామిడి ఆకు శివభగవానుడి పెళ్ళప్పుడు తోరణంగా కట్టారని శాస్త్రంలో ఉంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అంటే తెలుగులో లేదు, సంస్కృతంలో ఉంది. మీరు చదవగలిగే ఓపిక ఉంటే శివపురాణం చదవండి, చాలా ఉపాయాలు తెలుస్తాయి. ఎందుకంటే దాంట్లో ఎన్నో రకాల సమస్యలకు పరిహారాలు ఉన్నాయి. మనం చదివితే అర్థమవుతుంది. మీరు ప్రతి 15 రోజులకు ఒక్కసారి ఖచ్చితంగా మామిడి ఆకులతో తోరణం కట్టండి. తీసిన వాటిని మళ్ళీ చెట్టు మొదల్లో పడేయండి. ఇది ఒకటి. ఇది చాలా తేలికైంది, ఖర్చు అయ్యేది కాదు. ఎన్ని కట్టాలి? 9 ఆకులు. 9 ఆకులతో తోరణం కట్టండి. అలాగే మీరు చూస్తున్నారు నల్ల పసుపు. శని భగవాని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నామండి, మా ఇల్లు కలిసి రావడం లేదండి, మా వ్యాపారం సాగడం లేదండి అనేవారు ఎవరైనా సరే మీరు పచ్చి పసుపు కానీ, నల్ల పసుపు, ఎండు పసుపు కానీ మార్కెట్లో దొరుకుతుంది, నేను చూపిస్తాను. ఇది ఇలా చూడండి, కొంచెం బ్లూ కలర్లో ఉంటుంది. దీన్ని మీరు ఏం చేస్తారంటే డ్రై పసుపు అయినా సరే మీకు పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది, అలాగే మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, మన దగ్గర కూడా దొరుకుతుంది, మన ఈ కామర్లో కూడా చూడొచ్చు. ఒరిజినల్ పసుపు, నల్ల పసుపు తీసుకొని దీనిని మీరు పచ్చి పసుపు అయితే దంచండి, లేదంటే చక్కగా పేస్ట్ చేయండి. పేస్ట్ చేసైనా సరే మీ ఇంటి తలుపు మీద కానీ లేదా మీ షాపు డోర్ మీద కానీ ప్రతి శుక్రవారం సాయంత్రం 7 నుండి 9 గంటల మధ్యలో మీరు స్వస్తిక్ వేయండి. అది పొడి పసుపుతో అయినా పర్వాలేదు, తడి పసుపుతో అయినా పర్వాలేదు, నల్ల పసుపుతో వేస్తూ ఉండండి. వేసేది ఎప్పుడు గుర్తుంచుకోండి, మీ ఉంగరపు వేలుని వాడండి. ఇది ఎవరైనా వేయవచ్చు, మగవాళ్ళైనా ఆడవారిని వేయవచ్చు. శని భగవానుడితో వచ్చే ఇబ్బందులు, భూత ప్రేత పిశాచి బాధలు, అలాగే జనఘోష నరఘోష మనఘోష వల్ల కూడా మన గొప్పలు చెప్పుకోవడం వల్ల వచ్చే నష్టాలు కూడా ఇలా మీరు వారం వారం స్వస్తిక్ వేయటం వల్ల ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది ఇంట్లోనూ వేయవచ్చు, షాప్లో కూడా వేయవచ్చు, అలాగే ఫ్యాక్టరీలు వర్క్షాపుల్లో కూడా వేయవచ్చు. నడవడం లేదు, జరగడం లేదు, ఇబ్బంది పడుతున్నాం అనేవారు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఇది సీజన్ కాబట్టి దొరుకుతుంది నల్ల పసుపు. ఇవి నేను చెప్పిన ఈ 4 ఉపాయాలు మీరు ఖచ్చితంగా ఇందులో ఏ ఒక్క ఉపాయాన్ని పాటించినా సరే మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి ఉపశమనం దొరుకుతుంది. ఈ మామూలుగా ఈ వేదికకు సంబంధించిన ఉపాయాలన్నీ కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి. నేను ముందు ముందు రోజుల్లో మీరు చూస్తున్నారు కదా ఈ పుస్తకం, ఇందులో కొన్ని వందల ఉపాయాలు ఉన్నాయి, పదార్థంతోనూ ఉన్నాయి, యంత్రాల ద్వారా ఉన్నాయి. మీకు అన్నీ కూడా నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత బాగుండాలి, అదృష్టం కలిసి రావాలి. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు చాలా చెప్తున్నారు కదా, అన్నీ చెయ్యాలా? అసలు చేసేవాడికి తను ఏం చేయాలో ముందు క్లారిటీ ఉంటుంది. ఎన్ని చెప్తే మేమేం చేయలేమంటే చిన్నపిల్లలం కాదు కదా. మనం ఎల్కేజీ యూకేజీ చదువుకునే పిల్లలైతే మారం చేయడానికి మన మనసుకి మన నష్టం ఏదేది ఎలాంటి ఇబ్బంది కలుగుతుందో దాని గురించి మనం అది చేయగలుగుతాం అనుకున్నప్పుడు ప్రయత్నం చేయాలి. ఇప్పుడు నల్ల పసుపు ఉంది, దొరికితే చేయండి, దొరకకపోతే వదిలేయండి. నీళ్ళు పెట్టుకోవచ్చు, మామిడికాయలు కట్టవచ్చు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏది చేసినా నమ్మకంతో చేయండి. ఇది ఎన్ని రోజులు చేయాలి అనే క్వశ్చన్ ఉంటుంది. మీరు ఓపిక ఎన్ని రోజులని కాదు, ఎప్పుడు చేస్తూ ఉంటే విశేషమైన ఫలితాన్ని 100% పొందుతారు. ఓకే మిత్రులరా, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మరొక తేలికైన ఉపాయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. కొన్ని పదార్థాలు మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇంకా చాలా పదార్థాలు మన వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే తాంత్రిక వస్తువులు, నిత్యావసర వస్తువులు, బట్టల దగ్గర నుండి అన్నీ కూడా సొంతగా తయారు చేసే ఎవరైనా సరే, మేము కొన్ని ప్రొడక్ట్స్ మేము సొంతగా తయారు చేస్తున్నామండి అమ్ముకోవాలి అనుకునేవారు కూడా మన వెబ్సైట్లో అమ్ముకోవచ్చు. ఎవరికైనా ఈ కామర్స్ వెబ్సైట్ డెవలప్ చేయాలి, చిన్న వెబ్సైట్ సింగిల్ పేజ్ అయినా సరే చేయాలనుకుంటే మన టీం చేస్తుంది. దాంట్లో కూడా మన సైట్లో దానికి సంబంధించిన లింక్ కూడా ఉంది, చూడండి. ఎందుకంటే అందరం బాగుండాలి, అందులో మనందరం ఉండాలనేది నా ప్రగాఢ కోరిక. ఓకే మిత్రులరా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.